బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ. జీవరాశులు వాటి మధ్య ఉన్న సారూప్యత, సంబంధ బాంధవ్యాల ఆధారంగా సముదాయాలుగా చేసే వర్గీకరణ గురించి తెలిపే శాస్త్రాన్ని వర్గీకరణ శాస్త్రము అంటారు. ఇక్కడ వృక్ష జంతు రాజ్య వర్గీకరణలో సాధారణంగా రాజ్యము, విభాగము, తరగతి, క్రమము, కుటుంబము, ప్రజాతి, జాతి వరుస క్రమం కనిపిస్తుంది. వీటి వర్గీకరణకు మూల ప్రమాణము జాతి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో బోస్టన్లో అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఇందులో విద్యావేత్తలు, పరీక్షకులు, మూల్యాంకనకర్తలు పాల్గొన్నారు. ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో బోస్టన్లో అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మనకు విద్యావేత్తలు, పరీక్షకులు, మూల్యాంకనకర్తలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో విద్యా ప్రమాణాల అభివృద్ధి, విద్యార్థి మూర్తిమత్వంలో ఆశించిన మార్పులను ప్రవర్తన రూపంలో బహిర్గతం చేయడము, విద్యార్థిని ప్రయోజకునిగా తీర్చిదిద్దడము, సరి అయిన మూల్యాంకన విధానాలు మొదలైన అంశాలను చర్చించబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అనేక సార్లు ఈ సమావేశాలు నిర్వహించబడ్డాయి. వాట్సన్ ప్రవర్తనావాదము, సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతము, వివిధ బోధనా సిద్ధాంతాలు, అభ్యసన సిద్ధాంతాలు, మూల్యాంకన విధానాల గురించి సుదీర్ఘ మంతనాలు జరిగాయి. ఇక్కడ ఈ సమావేశంలో మనకు అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ సమావేశంలో మనకు ఇక్కడ ఏమేం జరిగాయి అని అంటే అనేక సార్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అనేక సార్లు సమావేశాలు నిర్వహించబడ్డాయి. అందులో ఎక్కువగా ఆ సమావేశాల్లో ఏ వాదాల గురించి ఎక్కువగా వివరించారు అంటే వాట్సన్ ప్రవర్తనావాదము, సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతము, వివిధ బోధనా సిద్ధాంతాలు, అభ్యసన సిద్ధాంతాలు, మూల్యాంకన విధానాల గురించి సుదీర్ఘ మంతనాలు జరిగాయి. ఆ తర్వాత అందరూ ఒక అంగీకారానికి వచ్చి విద్యా విషయక, తార్కిక, మనోవైజ్ఞానిక అంశాల ఆధారంగా మొత్తం విద్యా లక్ష్యాలను మూడు రంగాలుగా విభజించారు. ఈ విద్యా లక్ష్యాలు జీవుల వర్గీకరణ ఆధారంగా బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ అనే అమెరికన్ విద్యావేత్త పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్దిష్టంగా వర్గీకరించడం జరిగింది. దీనిని బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ అంటారు. ఈ బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో ఒకటోది సంజ్ఞాన లేదా జ్ఞానాత్మక రంగము, రెండోది భావావేశ రంగము, మూడు మానసిక చలనాత్మక రంగము. పై మూడు రంగాలలో జ్ఞానాత్మక రంగం గురించి బెంజమిన్ బ్లూమ్స్, భావావేశ రంగం గురించి డేవిడ్ are Krathwohl, మానసిక చలనాత్మక రంగం గురించి ఎలిజబెత్ సింప్సన్ దవే హెరో విశేష కృషి చేశారు. జ్ఞానాత్మక రంగం మెదడుకు, భావావేశ రంగము హృదయానికి, మానసిక చలనాత్మక రంగము మనసుకు, శరీర అంగాలకు సంబంధించినవి. ఇక్కడ ఈ మూడు రంగాల గురించి వివరణ అనేటువంటిది ఇచ్చినప్పుడు ఆ మూడు జ్ఞా రంగాలు అనేటువంటివి దేని మీద పనిచేస్తాయి అంటే జ్ఞానాత్మక రంగం అనేది మెదడుకు సంబంధించింది, భావావేశ రంగం అనేటువంటిది హృదయానికి సంబంధించినది, మానసిక చలనాత్మక రంగం అనేది మనసుకు శరీర అంగాలకు సంబంధించినవి. అందువలన ఈ మూడు రంగాలను త్రీ హెచ్ ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని చెప్పవచ్చు. జ్ఞానాత్మక రంగము మానసిక కృత్యాలు లేదా మేధోపరమైన ప్రక్రియలు, భావావేశ రంగము అనుభూతులు లేదా ఉద్వేగాలు, మానసిక చలనాత్మక రంగములో శారీరక నైపుణ్యాలు ప్రదర్శనకు సంబంధించినవై ఉంటాయి. ఇక్కడ మనకు తీసుకుంటే జ్ఞానాత్మక రంగంలో మానసిక కృత్యాలు అనేటువంటివి లేదా మేధోపరమైన ప్రక్రియలు అనేటువంటివి జరుగుతాయి. భావావేశ రంగంలో అనుభూతులు లేదా భావోద్వేగాలు అనేటువంటివి ఉంటాయి. మానసిక చలనాత్మక రంగంలో శారీరక నైపుణ్యాలు ప్రదర్శనకు సంబంధించినవై ఉంటాయి. జంతు వృక్షరాజ్యాల వర్గీకరణలాగా ఈ విద్యా లక్ష్యాలు మూడు రంగాలు వర్గీకరణము ఒక నిర్దిష్టమైన ఆరోహణ క్రమాన్ని అనుసరిస్తూ సరళ దశ నుండి సంక్లిష్టత దశకు చేరుకుంటుంది. ఇక్కడ ఏవి? సంజ్ఞానాత్మక లేదా జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము అనేటువంటి సరళత దశ నుండి సంక్లిష్ట దశకు చేరుకుంటాయి. ఇక్కడ బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు అనేటువంటివి మనకు వర్గీకరణ తీసుకున్నప్పుడు ఇందులో మనకి ఏ విధంగా కనపడుతున్నాయి అంటే జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము. ఇక్కడ జ్ఞానాత్మక రంగంలో తీసుకున్నప్పుడు మనకేం కనపడుతుంది? జ్ఞానము, రెండు అవగాహన, అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము అనేటువంటి రంగాలు అనేటువంటివి మనకు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నప్పుడు మనకు భావావేశ రంగంలో గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీలస్థాపనము అనేటువంటి అంశాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మానసిక చలనాత్మక రంగంలో తీసుకుంటే అనుకరణ, హస్తలాగన, సునిశ్చితత్వము, సమన్వయము, స్వాభావీకరణము అనేటువంటి రంగాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ జ్ఞానాత్మక రంగంలో మనకు తీసుకున్నప్పుడు మూడు రంగాలలో జ్ఞానాత్మక రంగానికి సంబంధించి ఎక్కువ పరిశోధన జరిగి స్పష్టత ఏర్పడింది. ఇది జ్ఞాన సముపార్జనతో ఆలోచించడము వంటి మానసిక సామర్థ్యాలను కలిగి ఉంటుంది. జ్ఞానాత్మక రంగంలో సేకరించిన సమాచారము మెదడులో స్మృతిగా నిక్షిప్తం చేయబడి ధారణ ద్వారా తిరిగి ఈ సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడము, గుర్తించడము జరుగుతుంది. ఈ రంగంలో ఆరు లక్ష్యాలను సరళత నుంచి సంక్లిష్టత వైపు ఆధిపత్య క్రమంలో అమర్చబడతాయి. అవే ఏంటివేవి? జ్ఞానము, అవగాహన, అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఈ లక్ష్యాల సాధన మిగిలిన రంగ లక్ష్యాల సాధనకు ఆధారమవుతాయి. ఈ లక్ష్యాల సాధనలు అనేటువంటివి మిగిలిన రంగాలు ఏంటివి? మిగిలినవి భావావేశ రంగానికి, మానసిక చలనాత్మక రంగానికి ఇవి సాధనంగా ఆధారపడతాయి. ఇక్కడ ఇప్పుడు మనము జ్ఞానాత్మకం అనేటువంటి లక్ష్యం తీసుకుంటే జ్ఞానాత్మక రంగములో మొట్టమొదట సోపానము అతి సరళమైనది. జీవరాశుల వర్గీకరణకు ప్రమాణము జాతి అయినట్టుగా విద్యా లక్ష్యాల వర్గీకరణకు జ్ఞానము ప్రమాణంగా పరిగణించబడుతుంది. అన్ని రంగాల లక్ష్యాలను ఆధారమైన జ్ఞానము. ఇది పునఃస్మరణకు అంటే జ్ఞప్తికి తెచ్చుకోవడం, గుర్తింపునకు సంబంధించినది. జ్ఞానంలో ఇమిడి ఉన్న అంశాలు నిర్దిష్ట విషయాలు, విధానాలు, పద్ధతులు, సంకేతాలు, శాస్త్రీయ పదాలు, సత్యాలు, సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు, సాధారణీకరణలు, దృగ్విషయాలు, సమీకరణాలు, భావాలు, నిర్వచనాలు, సంఘటనలు, పేర్లు, తేదీలు, ప్రదేశాలు మొదలైనవి ఉన్నాయి. ఇక్కడ అవగాహన అనేటువంటి తీసుకున్నప్పుడు ఈ అవగాహనలో ఇది జ్ఞానాత్మక రంగం, ఆధిపత్య శ్రేణిలో రెండవ సోపానం. నేర్చుకున్న విషయాన్ని యథాతథంగా చెబితే జ్ఞానం అవుతుంది. అదే నేర్చుకున్న విషయాన్ని స్వంత మాటలతో వివరించగలిగితే ఆ సంగ్రహణం చేత అది అవగాహన అవుతుంది. ఇందులో మూడు భాగాలు ఉన్నాయి. అనువాదం చేయడము లేదా తర్జుమా చేయడము, అర్థ వివరణ ఇవ్వడము, బహిశీర్షణము అనేటువంటి మూడు భాగాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చెప్తున్నాం, జ్ఞానము అంటే యథాతథంగా నేర్చుకున్నది చెప్తే జ్ఞానం కిందికి తీసుకుంటాము. అవగాహన అంటే మనం ఇక్కడ ఏం చెప్తున్నాము, నేర్చుకున్న విషయాన్ని మనకు సొంత మాటలతో వివరించగలిగితే దాన్ని అవగాహన అంటున్నాము. అవగాహనను మూడు భాగాలుగా చేస్తున్నాము. అనువాదము, అర్ధ వివరణ, బహిశీర్షణము అనేటువంటివి ఉన్నాయి. అనువాదంలో భాష, శాస్త్రీయ పదాలు, సమీకరణాలు, సంకేతాలు, పట్టికలు, గ్రాఫ్లను అనువాదించడం జరుగుతుంది. అర్ధ వివరణలో గ్రాఫులు, దత్తాంశాలు, పట్టికలు, సమాచారము, పోలికలు, భేదాలు, ఉదాహరణలు, దోషాలు గుర్తింపు, చిత్రాల భావన వంటి విషయాలను వివరించడం జరుగుతుంది. బహిర్శీర్షణము ఉన్న సమాచారం ఆధారంగా ఫలితాలు చెప్పడము, జరగబోయే విషయాలను ఊహించడము, అమూర్త ఆలోచనలను చేయడము ఈ బహిర్శీర్షణలో ఉంటాయి. ఇక నెక్స్ట్ మనకు తీసుకుంటే మూడోది అన్వయము. విద్యార్థి తాను సంపాదించిన జ్ఞానాన్ని లేంటివి అంటే సమాచారాన్ని, నియమాలు, సూత్రాలు, పద్ధతులు, ప్రక్రియలు మొదలైనవి. ఈ అవగాహన చేసుకున్న తర్వాత కొత్త పరిస్థితులలో ఉపయోగించుకోవడము, సమస్యలను పరిష్కరించడము, నిర్ణయాలు చేయడము, అదేవిధంగా ప్రకల్పనలు రూపొందించడంలో వినియోగిస్తాడు. అమూర్త ఆలోచనలను వాస్తవ పరిస్థితుల్లో అన్వయిస్తాడు. విశ్లేషణ ఒక స్థూల విషయాన్ని అందులో అర్థమైన సూక్ష్మ భాగాలుగా విడగొట్టి ఆ భాగాల మధ్య గల తార్కిక వ్యవస్థీకృత సంబంధాన్ని తెలుసుకోవడమే విశ్లేషణ. దీనిని విస్తృతమైన అవగాహన వ్యవహరిస్తారు. ఉదాహరణకు రక్త ప్రసరణ వ్యవస్థలో గుండె, రక్తనాళాలు, రక్తము ల మధ్య సంబంధాన్ని విశ్లేషించడం. ఐదో సంశ్లేషణ. ఇది దాదాపు విశ్లేషణకు వ్యతిరేకం. సూక్ష్మ భాగాలను ఒక పద్ధతిలో సంబంధపూర్వకం కలిపి ఒక స్థూల నిర్మాణాన్ని రూపొందించే సంశ్లేషణాన్ని అంటారు. ఇందులో అమూర్త, తార్కిక, వివేక, సృజనాత్మక ఆలోచనల వల్ల నూతన ప్రక్రియలను, పద్ధతులను, వ్యవస్థలను కనుగొనడం జరుగుతుంది. ఉదాహరణకు కణాలు కలిసి కణజాలాలుగాను, కణజాలాలు కలిసి అవయవాలుగాను, అవయవాలు అవయవ వ్యవస్థగా ఏర్పడటం అనేటువంటి సంశ్లేషణలో మనము తెలుసుకుంటా ఉన్నాము. అదేవిధంగా తీసుకుంటే మనకు మూల్యాంకనం. ఇది ఒక జ్ఞానాత్మక రంగంలో క్లిష్టమైన అత్యున్నత స్థాయి లక్ష్యం. ఇందులో ముందరి లక్ష్యాల ఆధారంగా నిర్ణయం చేసి తగిన తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక విషయానికి సంబంధించి అనేక ప్రత్యామ్నాయంగా ఉన్నప్పుడు వాటిలో సరి అయిన ప్రత్యామ్నాయాన్ని ఎంపిక చేస్తాడు. అంటే తుది నిర్ణయము చేయడం జరుగుతుంది. అభ్యసన ఏ మేరకు జరిగిందో విలువ కట్టబడుతుంది. సమస్య పరిష్కారాలు చెప్పడం, మంచి చెడు, ఉత్తమం అధమం, గుణాత్మకం పరిమాణాత్మక నిర్ణయాలు చేయడం జరుగుతుంది. ఉదాహరణకు జీవశాస్త్ర విద్యార్థులు జంతువులపై ప్రయోగాలు చేయడం నిషేధించడం సమంజసమా కాదా అని క్వశ్చన్ మార్క్ మీద వేసుకుంటాడు. జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాలను పరిశీలన, మాపనం చేయగలం. అందులో జ్ఞానాత్మక రంగ లక్ష్యాల మూల్యాంకనకు అనేక పరీక్షా పద్ధతులు అభివృద్ధి చెందాయి. వీటిలో మొదటి రెండు లక్ష్యాలను జ్ఞానము, అవగాహన నిమ్నస్థాయి లేదా మూర్త స్థాయి లక్ష్యాలుగా, మిగతా నాలుగు లక్ష్యాలను అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఉన్నత స్థాయి లేదా అమూర్త లక్ష్యాలుగా వ్యవహరిస్తారు. జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాలు విద్యార్థి కృషి చేయగలడా లేదా అనే అంశానికి సంబంధించి ఉంటాయి. జ్ఞానాత్మక రంగంలో విద్యార్థికి ఏమేమి చేయాలో తగిన సామర్థ్యాలు జ్ఞానము, అవగాహన, అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ సామర్థ్యాలు కలిగి ఉన్నందున నేనేమి చేయగలనని స్పష్టంగా చెప్పగలడు. ఇది భౌతిక లక్షణానికి సంబంధించింది. జ్ఞానాత్మక రంగంలో ఆరు లక్ష్యాల్లో మొదటి మూడు లక్ష్యాలు నేర్చుకుంటాము. అవే జ్ఞానము, అవగాహన, అన్వయము. ఈ మూడు లక్ష్యాలకు సంబంధించి స్పష్టీకరణలు మనం చూసాం. భావావేశ రంగం. ఈ భావావేశ రంగంలో అనుభూతులు, ఉద్వేగాలు, విలువలు, వైఖరులు, అభిరుచులు, అభినందనలు, వ్యక్తిత్వము మొదలైన అంశాలు ఇమిడి ఉన్నాయి. అందువలన అభ్యసన వివిధ దశలలో విద్యార్థి ఏ విధమైన అనుభూతులకు లోనవుతాడో, ఎలా స్పందిస్తాడో వంటి హృదయానికి సంబంధించిన భావాలతో ఏర్పడి ఉంటుంది. అనగా మనసుకు సంబంధించింది, ఉద్వేగాలు, అనుభూతులతో కూడుకున్నది. భావావేశ రంగంలో లక్ష్యాలు విద్యార్థి కృషి చేయడానికి సంసిద్ధత కలిగి ఉన్నాడా లేడా అనే అంశానికి సంబంధించి ఉంటాయి. అదే భావావేశ రంగంలో విద్యార్థి అనుభూతికి లోనవడంలా నేను చేస్తాను అని ఖచ్చితంగా చెప్తాడు. భావావేశ రంగానికి అంతర్వృద్ధి అనే అంశము ఆధారంగా ఐదు వర్గాలుగా, స్థాయిలుగా విభజించారు. ఆధిపత్య శ్రేణిలో ఇది వరుసగా గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీలస్థాపనము. మొదటి వర్గము స్థాయి సులభంగా ఉండి ఆపై కఠిన స్థాయికి పెరుగుతుంది. ఇందులో గ్రహించడం శాస్త్రానికి సంబంధించి వివిధ అంశాలను, సమాచారాలు తెలుసుకోవడానికి సంసిద్ధతను చూపించడమే గ్రహించడం. పరిశీలన ద్వారా లేదా ఉపాధ్యాయుని బోధన ద్వారా ఆయా విషయాలను గ్రహించడం జరుగుతుంది. ఇక్కడ మనకు భావావేశ రంగంలో విద్యార్థి అనేటువంటి వాడు గ్రహించడం అనేది ఏ విధంగా జరుగుతుందంటే ఉపాధ్యాయ బోధన ద్వారా ఆయా విషయాలను గ్రహించడం అనేటువంటిది జరుగుతుంది. ప్రతిస్పందించడం, గ్రహించిన విషయానికి ప్రతిస్పందించడమే ప్రతిస్పందన. ఇది గ్రహించడము కంటే ఉన్నత క్రమానికి చెందినది. బోధన అభ్యసన కార్యక్రమ ప్రభావవంతంగా ఉన్నప్పుడు విద్యార్థి స్వీయ ప్రేరితుడై విజ్ఞాన శాస్త్ర సంబంధ విషయాల్లో పాల్గొనడం చేస్తాడు. తద్వారా ఆసక్తులు ఏర్పడతాయి. మూడోది విలువ కట్టడం. సమాచారాన్ని గ్రహించడము, దానికి ప్రతిస్పందన ద్వారా ఈ దశలో విద్యార్థి కొన్ని భావాలు, అభిప్రాయాలు, విలువలు పెంపొందించుకుంటారు. ప్రయోగ ఫలితాలు విలువ ఇవ్వడము, మూఢ విశ్వాసాలు ఖండించడము, తొందరపడి ఇతరులకు అభిప్రాయాలు అంగీకరించకపోవడము, తగిన సాక్ష్యాధారాలతో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థిలో భావాలు, విలువలు అంతర్లీనత చెందడం ద్వారా వాటికి కట్టుబడి ఉండడం జరుగుతుంది. ఆ ఫలితంగా శాస్త్రీయ వైఖరులు అభివృద్ధి చెందుతాయి. వ్యవస్థాపన, ఈ దశలో విలువలు వ్యవస్థాపన పెంపొందించబడతాయి. జ్ఞానాత్మక రంగంలోని విశ్లేషణ, సంశ్లేషణ దశలాగా విలువలు, పోలికలు, భేదాల మధ్య మదింపు జరుగుతుంది. విద్యార్థులు విలువల ఆదర్శాలు, విశ్వాసాలు అభివృద్ధి చేయబడిన వాటి మధ్య సహసంబంధం ఏర్పడి వాటి వ్యవస్థీకరణ జరుగుతుంది. విలువలు పటిష్టంగా ఉన్న ఉన్నతంగా మారి వాటి వ్యవస్థాపన జరుగుతుంది. ఆ ఫలితంగా నిర్దిష్ట వ్యక్తిత్వం జరుగుతుంది. ఇక్కడ మనకు శీల స్థాపనం, ఇది భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి. ఈ దశలో విద్యార్థి విలువలను సమన్వయపరుచుకొని వైఖరులను ఏర్పరచుకుని నిర్దిష్టమైన ప్రవర్తనను రూపొందించుకుంటాడు. ఇది వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది. ఈ విధంగా విలువలను, ఆదర్శాలను, విశ్వాసాలను సరైన రీతిలో పెంపొందించడం ద్వారా చక్కని శీల స్థాపన జరుగుతుంది. అదే వ్యక్తిత్వ ప్రవర్తనగా స్థిరపడుతుంది. భావావేశ రంగం ద్వారా జీవశాస్త్రం పట్ల ఆసక్తి, అభిరుచి, అభినందనలు, వైఖరి అనే లక్ష్యాలు పెంపొందించబడతాయి. భావోద్వేగాలతో కూడిన ఈ రంగంలో లక్ష్యాలు కొలువు కావడానికి సరైన పద్ధతులు, నికషలు, విధానాలు తయారు చేయబడలేదు. కావున వీటిని మూల్యాంకనం చేయడం కష్టము. ఈ లక్ష్యాలు వాటి స్పష్టీకరణ గురించి మనము తెలుసుకుందాం. భావావేశ రంగంలో స్థాయిలు వివరించడానికి జీవశాస్త్రంలో నేల కాలుష్యం అనేటువంటి దాన్ని ఉదాహరణగా తీసుకుందాం. విద్యార్థి నేల కాలుష్యము రకాలైన రసాయనాలు, ఎరువులు, క్రిమి కీటక కలుపు సంహారకాల గురించి ఉపాధ్యాయ బోధన ద్వారా వినడం, గ్రహించడం జరుగుతుంది. విద్యార్థి రసాయనాలు విపరీతంగా వాడడం వల్ల పంట దిగుబడి తగ్గడాన్ని పరిశీలించడం, ఘనరూప వ్యర్థాలు కాలుష్యం వల్ల పుట్టుకతో లోపాలు ఉన్న చిన్నారుల చిత్రాల పట్ల ఆసక్తిగా చూపించడము, ప్రతిస్పందించడము.
చిన్నారులు శారీరక లోపాలకు గ్రహణలు, ఇతర మూఢనమ్మకాల కారణం కాదని, కాలుష్య కారకాలు ఒక రకంగా కారణమని తన వైఖరి తెలియజేయడం విలువ కట్టడం. వివిధ నేల కాలుష్య కారకాలు తీవ్రతను, వాటి వల్ల నష్టాలు ఇతరులు తెలియజేయడం, ఈ విషయాలు అంతర్లీనం చేసుకోవడం వ్యవస్థాపనం. జీవితంలో కాలుష్య కారకాలను తగ్గించి నేలను సారవంతంగా చేయడం అనే జీవన విధానాన్ని కొనసాగించడమే శీలస్థాపన. మానసిక చలనాత్మక రంగంలో తీసుకున్నప్పుడు ఈ రంగంలో మానసిక చలనాత్మక రంగంలో చలన విషయాలకు సంబంధించినవంటే మానస్ మానసిక విషయాలకు శరీర భాగాలకు మధ్య అనుసంధానం జరుగుతుంది. వాటి మధ్య సమన్వయంతో కృత్యాలు నిర్వహించడం ద్వారా నైపుణ్యాలు ప్రదర్శిస్తారు. మానసిక చలనాత్మక రంగంలో ఎలిజబెత్ సింప్సన్ దవే హెరో విశేషమైన కృషి చేశారు. భావావేశ రంగంలాగా ఈ రంగానికి కూడా కొలవడానికి సరి అయిన పద్ధతులు, నికషలు, విధానాలు తయారు చేయడం లేదు. కావున వీటిని మూల్యాంకనం చేయడం కష్టము. రంగానికి సంబంధించిన నైపుణ్య లక్ష్యాలు స్పష్టీకరణల గురించి మనం తెలుసుకున్నాం. ఈ నైపుణ్యాలు సమన్వయం చేసుకునే విధానం ఆధారంగా ఈ రంగాన్ని ఆధిపత్యమైనటువంటి ఐదు స్థాయిలను విభజించారు. అవి మనకు తీసుకుంటే అనుకరణ, హస్తలాగన, సునిశ్చితత్వము, సమన్వయము, స్వాభావీకరణము అనేటువంటివి తీసుకున్నారు. మనకి ఇక్కడ అనుకరణ ఉపాధ్యాయుడు ప్రదర్శించిన కృత్యాలను పరిశీలించి విద్యార్థి పదే పదే వాటిని తిరిగి చేయడాన్ని అనుకరణము అంటారు. ఇది జ్ఞానేంద్రియాల వినియోగం ద్వారా జరుగుతుంది. అనుకరణ ద్వారా చేస్తున్న కృత్యాల మీద మొదట నియమం నియంత్రణ ఉండదు. కానీ కృత్యాన్ని పలుసార్లు చేయడం వల్ల నైపుణ్యం అనేటువంటిది అలవడుతుంది. ఉదాహరణకు ఉపాధ్యాయుడు వేరు అడ్డుకోత పటాన్ని లేదా నెఫ్రాన్ నిర్మాణాన్ని నల్లబల్లపై చిత్రీకరిస్తున్నప్పుడు అనుకరణ ద్వారా విద్యార్థి చిత్రీకరిస్తాడు. హస్తలాగనం నాడీ వ్యవస్థ, కండర వ్యవస్థ సమన్వయంతో విద్యార్థి చేతులు, చేతి వేళ్ళ సహాయంతో కృత్యాలు చేయడము హస్తలాగనము. ఇక్కడ విద్యార్థి ఉపాధ్యాయ సూచనల ద్వారా చేయగలడు. పరికరాలను అమర్చడము, గాజు సామాగ్రిలో భద్రపరచడము వాడటం వల్ల చిత్రలేఖన ప్రయోగాలు చేయడము, ఛేదనము, వ్యవసాయము, తోట పని చేయటం మొదలైన కృత్యాలు ఎక్కువసార్లు చేయడం వల్ల హస్తలాగన నైపుణ్యాలు ఏర్పడతాయి. ఉదాహరణకు నెఫ్రాన్ నమూనాను తయారు చేయటం. సునిశ్చితత్వం ఒక సంక్లిష్ట కృత్యాన్ని చేస్తున్నప్పుడు అందులో ఇమిడి ఉన్న చిన్న చిన్న కృత్యాలను ఖచ్చితంగా తక్కువ సమయంలో నిష్పాదన చేసి మొత్తంగా సంక్లిష్ట కృత్యాన్ని విజయవంత సాధన చేయగలగడమే సునిశ్చితత్వం. ఇందులో సునిశ్చితత్వం, పరిశీలన, రీడింగులు, ఖచ్చితమైన నమూనా, కొలత పరిమాణము, సమన్వయము వంటి అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. ఉదాహరణకు మూత్రం ఏర్పడే విధానం వివరించినప్పుడు నెఫ్రాన్ పటంలో వివిధ భాగాలు, మూత్రం వివిధ దశలో గాఢత పరిణామము, రక్తంలో మార్పులు సరిగా గుర్తించడము, నమోదు చేయడం మొదలైనవి. సమన్వయం విద్యార్థి వివిధ చర్యలు సమన్వయపరిచి క్రమ పద్ధతిలో స్పష్టంగా సకాలంలో వివరించగలడు. కృత్యాలను ఖచ్చితత్వంతో వేగంగా చేయగలడు. పై ఉదాహరణ నెఫ్రాన్ నిర్మాణాన్ని ముందు పటం సాయంతో చక్కగా వివరించి పనిచేసే విధానాన్ని బోధనోపకరణ సహాయంతో క్రమ పద్ధతిలో నిర్దిష్టీకరణ దశలో సరైన పరిణామంతో ప్రదర్శించడానికి ఆలోచించి చేసే పనులకు మధ్య చక్కని సమన్వయం. స్వాభావికరణం ఈ స్థాయి మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నతమైనది. అనుకరణ హస్తలాఘన, సునిశ్చితత్వము, సమన్వయాల వల్ల ప్రావీణ్యం పొంది తాను నేర్చుకున్న నైపుణ్యాలు విద్యార్థి తన సహజ స్వభావం చేసుకుంటాడు. ఫలితంగా విద్యార్థి నిత్య ప్రవర్తనలో నైపుణ్యం ఒక భాగమైపోయింది. అందువల్ల కృత్యాలు తక్కువ శ్రమతో ధైర్యంగా సహజంగా ఉపాధ్యాయుని వలె ప్రదర్శిస్తాడు. జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాలు మెదడుకు సంబంధించినవి. జ్ఞాన సంపార్జన, అవగాహన, వినియోగం సాధనకు ఉపయోగపడతాయి. భావావేశ రంగ లక్ష్యాలు హృదయానికి సంబంధించిన అనుభూతులు, ఉద్వేగాలు, ఆసక్తులు, వైఖరులు కలిగి ఉంటాయి. మానసిక చలనాత్మక రంగంలో మానసిక శారీరక విషయాలకు సంబంధించినవి. ఈ విధంగా బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ మూడు విడివిడి రంగాలను కలిగి ఉన్నప్పటికీ ఏ ఒక్క రంగానికి సంబంధించిన లక్ష్యాలతో విద్యార్థుల సంపూర్ణ అభ్యసన సాధ్యం కాదు. మూడు రంగాల లక్ష్యాలు కలిసికట్టుగా పనిచేయడం వల్ల అవసరం ఉంది. ఉపాధ్యాయుడు మూడు రంగాల మధ్య సమన్వయంతో బోధన జరిపి విద్యార్థుల్లో ఈ మూడు రంగాల లక్ష్యాల ఆధారంగా ప్రవర్తన మార్పులు కలగజేసి అభ్యసన సంపూర్ణం చేయటమే నిరంతర కృషి చేయాలి.